హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు కూడా మన వీడియోలో కొన్ని మంచి మంచి టిప్స్ అయితే చూద్దామండి. అవి అందరికీ హెల్ప్ అయ్యే విధంగా ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాము. మనం అప్పుడప్పుడు అంటే లేడీస్ అప్పుడప్పుడు టీ షర్ట్స్ అవి కొనుక్కున్నప్పుడు సైజ్ అంతా ఓకేనండి, ఒక్కొక్కసారి నెక్ అనేది బ్రాడ్గా ఉండి షోల్డర్స్ జారిపోవడము, లేదంటే ముందు వైపు కూడా కొంచెం డీప్ నెక్ లాగా ఉంటూ ఉంటుంది. అలా ఉన్నప్పుడు నెక్ సైజ్ని మనం ఈజీగా తగ్గించుకోవచ్చండి. చాలా సింపుల్గా మనం అక్కడ ఆల్టర్నేషన్ చేసినట్టు కూడా తెలియకుండా ఈజీగా మనమే ఇంట్లో చేసుకోవచ్చు. మిషన్తో పని లేదండి, జస్ట్ సూది దారం ఉంటే చాలన్నమాట. ముందుగా కరెక్ట్గా మిడిల్లో ఈ విధంగా మార్కింగ్ ఇచ్చుకొని ఆ తర్వాత ఆ డాట్కి అటువైపున ఇటువైపున కూడా క్లాత్ని ఒక హాఫ్ ఇంచ్ వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసి ఈ విధంగా సేమ్ కలర్ దారంతో ఇలా మనం టాకాలు వేసుకోవాలి. టాకాలు వేసుకుంటే మనకి ఇంకా నీట్గా ఉంటుందండి. నెక్ సైజ్ అయితే తగ్గిపోతుంది. షోల్డర్స్ జారిపోవడం కానీ అలాగే డీప్ నెక్తో ఇబ్బంది పడటం కానీ ఏమీ ఉండదండి. మనం చిటికలో దీన్నైతే ఈజీగా ఈ విధంగా చేసుకోవచ్చు, రెండే రెండు నిమిషాల్లో. చూస్తున్నారు కదండి, ముందు వైపు నెక్ అంతా ఒక డిజైన్ లాగా వచ్చేస్తుంది. అలాగే హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ కూడా అలా లూజ్గా ఉండి అరచేతులకు వచ్చేస్తుంది అనమాట. అలాంటప్పుడు కూడా మనం నెక్ దగ్గర ఎలా చేసుకున్నామో అదే విధంగా ఇక్కడ కూడా చేసుకోవచ్చు. దీనికి నేను నా దగ్గర పర్ల్స్ ఉంటే పర్ల్స్ను అతికించానండి. ఫ్యాబ్రిక్ గ్లూతో ఈ విధంగా అతికించేస్తే ఒక డిజైన్ లాగే ఉంటుంది. ఇలాంటి ఇబ్బంది ఉన్నప్పుడు మనం ఒక్కొక్కసారి ఆ షర్ట్స్ కూడా వేసుకోమండి, తీసి పక్కన పడేస్తూ ఉంటాము. ఈ టిప్ చూశారు కదా, మీలో ఎవరికైనా అలాంటి ఇబ్బంది ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా సెకండ్ టిప్ చూద్దాం. ఇక్కడ మనం చూడబోయే ఐడియా వచ్చేసి లేడీస్ అందరికీ హెల్ప్ అవుతుందండి. బ్యాంగిల్స్ ఆర్గనైజ్ చేసుకోవడానికి ఒక మంచి ఐడియాని అయితే చూపిస్తున్నాను. వన్ లీటర్ బాటిల్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. పై భాగాన్ని కట్ చేసుకొని ఆ తర్వాత ఒకవైపు ఈ విధంగా కట్ చేసుకోవాలి. అడుగు భాగం కట్ అవ్వకుండా కింద నుండి ఒక వన్ ఇంచ్ వరకు వదిలేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. దీనిలో ఇప్పుడు మనం చక్కగా బ్యాంగిల్స్ని ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. బ్యాంగిల్స్ ఆర్గనైజ్ చేసుకోవడానికి బయట నుండి ప్రత్యేకంగా బ్యాంగిల్ బాక్స్లు అవి కొనకుండా కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. నా బ్యాంగిల్స్ వచ్చేసి మీడియం సైజ్ అండి, అందుకే చక్కగా వన్ లీటర్ బాటిల్ సరిపోయింది. ఇంకా పెద్ద సైజ్ అయితే కనుక కొంచెం పెద్దవి కూల్ డ్రింక్ బాటిల్స్ అవి ఉంటాయి కదండి, ఆ బాటిల్ని కూడా ఇదే విధంగా కట్ చేసి వాడుకోవచ్చు. ఐడియా బాగుంది కదండి. ఇప్పుడు ఇంకా థర్డ్ ఐడియా అండి. కిచెన్లో ఆయిల్ డబ్బాలు అది క్లీన్ చేసుకోవడానికి ఒక మంచి టిప్ అండి. ఆయిల్ ఇలా ఫుల్గా ఉన్నా సరే ఏమాత్రం జిడ్డు లేకుండా చక్కగా క్లీన్ చేసుకోవడానికి ఒక సూపర్ ఐడియాని అయితే చూద్దామండి. చాలా సింపుల్గా ఉండే ఈ ఐడియా ఏంటంటే, బాటిల్ పైన ఇలా ప్లాస్టిక్ బాటిల్ అయినా గాజు బాటిల్ అయినా ఇంకా స్టీల్ క్యాన్లు అవి వాడుతూ ఉంటాం కదా, అలా ఆయిల్కి మీరు ఏది వాడుతున్నా సరే ఈ టిప్ అయితే బాగా పనిచేస్తుందండి.
డబ్బా పైన నేను ఈ విధంగా పిండిని చల్లానండి. మైదా పిండి కానీ బియ్యం పిండి కానీ ఉంటుంది కదా, పిండిని ఈ విధంగా చల్లి ఈ విధంగా పాతది ఒక బ్రష్ తీసుకొని ఇలా మనం క్లీన్ చేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా పిండి పీల్చుకుంటుందండి. చాలా క్లీన్గా బాటిల్ అంతా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఆయిల్ జిడ్డు అనేది లేకుండా నీట్గా వస్తుందండి. తర్వాత పొడి క్లాత్ కానీ లేదంటే ఒక టిష్యూ కానీ తీసుకొని ఈ విధంగా పిండి మొత్తాన్ని తుడిచేయాలి. అంతేనండి, చాలా క్లీన్గా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, మనం మూత తీయకుండానే ఎంత నీట్గా చేసుకున్నామో. డబ్బా నిండుగా ఆయిల్ ఉంది, అయినా సరే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. కిచెన్లో మనం ప్రతి పనికి హైరానా పడి కష్టపడే పని లేకుండా అప్పుడప్పుడు కొద్దిగా ఆలోచిస్తే ఇటువంటి టిప్స్ వల్ల మన శ్రమ అనేది కొంతవరకు తగ్గుతుంది. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. సీలింగ్ ఫ్యాన్ క్లీన్ చేసుకోవడానికి ఒక మంచి ఐడియా అండి. ఇలా బాగా డస్ట్ పట్టి ఉన్న ఫ్యాన్ అయినా సరే మనం ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఇంట్లో ఎక్కడా కూడా దుమ్ము ధూళి పడకుండా ఉంటుంది. దీనికి కావాల్సిందల్లా పాతవి ప్యాంట్లు ఉంటాయి కదండి, చుడీదార్ ప్యాంట్లు అండి, పాతవి ఉంటాయి కదా, దాంతో మనం ఇలా క్లీన్ చేసుకుంటే ఇంట్లో దుమ్ము ధూళి పడకుండా ఫ్యాన్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ప్యాంట్కి ఈ విధంగా రబ్బర్లు వేస్తున్నానండి. అటువైపు ఓపెన్ ఉంటుంది కాబట్టి క్లోజ్ అయ్యే విధంగా ఇలా రబ్బర్లు వేసేసి ఫ్యాన్ రెక్కకి ఈ విధంగా తొడిగి తుడిచి క్లీన్ చేసుకోవాలండి. ఒకేసారి పై వైపున రెక్కకి పై వైపున కింద వైపున కూడా ఇలా రుద్ది క్లీన్ చేసుకుంటే డస్ట్ అనేది అసలు బయటికి అసలు కిందే పడదండి. ఇంటి నిండా బూజు దుమ్ము అది పడకుండా ఈజీగా క్లీన్ అయిపోతుంది. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్ మెథడ్ అన్నమాట. కాకపోతే కొంచెం పెద్దవాళ్ళు క్లీన్ చేసుకోవడానికి ఈ మెథడ్ అయితే యూజ్ అవుదండి. ఎందుకంటే మనం ఖచ్చితంగా ఇలా క్లీన్ చేసుకోవాలంటే కింద స్టూల్ కానీ ఏదైనా కుర్చీ కానీ వేసుకుంటేనే మనకి ఫ్యాన్ అందుతుంది. చూస్తున్నారు కదండి డస్ట్ అంతా ఎలా వచ్చేసిందో. ఇలా ముందుగా డస్ట్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి కొద్దిగా షాంపూ అలాగే ఒక చిన్న మూత వెనిగర్ వేశాను. ఇంకా కొంచెం వంట సోడా అండి. ఇవన్నీ నీళ్ళలో బాగా కలిసేలాగా కలుపుకొని ఒక క్లాత్ని ఒక చిన్న కర్చీఫ్ లాంటిది తీసుకుని ఈ విధంగా తడిపి శుభ్రంగా పిండి ఈ విధంగా తుడుచుకుంటున్నాను. చాలా బాగుంది కదండి, చాలా చక్కగా క్లీన్ అయిపోతుంది. మనకి కొత్త ఫ్యానుల్లాగా బాగా నీట్గా వచ్చేస్తాయి. ఈ ఐడియా కూడా మీ అందరికీ బాగా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దాం. ఇక్కడ వచ్చేసి డోర్ మ్యాట్స్ ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. అది కూడా కష్టపడి మనం బ్రష్లు కొట్టే పని లేకుండా ఈజీగా మురికంతా పోవడానికి ఒక సింపుల్ ట్రిక్ని అయితే ఫాలో అవుదాము. అది ప్రతి ఒక్కరికి బాగా హెల్ప్ అవుతుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేస్తారండి. చాలా సింపుల్గా ఉండే ఐడియా ఏంటంటే బకెట్లోకి కొద్దిగా సర్ఫ్ వేశాను, ఒక స్పూన్ సర్ఫ్ వేశాను, అలాగే రెండు స్పూన్ల బట్టల సోడా అండి. అలాగే ఇంకోటండి, ఇది చాలా ముఖ్యం అన్నమాట, మనకి ఈజీగా మురికిపోవడానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది. లెమన్ సాల్ట్ అండి. లెమన్ సాల్ట్ వచ్చేసి నేను ఇంతకుముందు ప్యాకెట్లో కొంతవరకు వాడాను, ఇప్పుడైతే ఒక స్పూన్ దాకా ఉంటే అది వేశానండి. నేను ఇప్పుడు నాలుగు డోర్ మ్యాట్లు అయితే ఉతుక్కుంటున్నానండి. దానికోసం ఇదంతా వేసి ఇప్పుడు వేడి నీళ్ళు పోయాలి.
వేడి నీళ్ళలో నానబెడితే చాలండి, మురికి ఎంత బాగా పోతుందో మీరే చూస్తారు. ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంటే మొత్తం కరిగేలాగా చూసుకుని ఇప్పుడు ఇంకా మ్యాట్లు వేసేసి మునిగేలాగా చూడాలి. అలా ఒక గంట పాటు వదిలేసిన తర్వాత చూడండి, నీళ్ళన్నీ ఎర్రగా ఉన్నాయి. మురికంతా నీళ్ళల్లోకి ఈ విధంగా వచ్చేసిందండి. ఇప్పుడు ఇంకా ఈ మ్యాట్లు మనం ప్రత్యేకంగా బ్రష్లు కొట్టాల్సిన పని లేదు, అలాగే బండకేసి బాదాల్సిన పని కూడా ఉండదు. జస్ట్ ఆ నీళ్ళల్లోనే నేను ఒక్కొక్క మ్యాట్ని ఈ విధంగా పైకి కిందకి ఒక నిమిషం పాటు అలా వాష్ చేసినట్టు అంటున్నాను. అంతేనండి, చాలు. మురికంతా చక్కగా పోతుందండి, ఈజీగా వదిలిపోతుందన్నమాట. చేతులు నొప్పులు పుట్టేలాగా బ్రష్లు కొట్టే పని లేకుండా ఈ టిప్ అయితే అందరికీ హెల్ప్ అవుతుంది. నెలకు ఒకసారి ఈ విధంగా వాష్ చేసుకుంటే చాలండి, మ్యాట్లు ఎప్పుడు చూసినా నీట్గా కనపడతాయి. ఇలా ఒక్కొక్క మ్యాట్ని విడివిడిగా నేను వాష్ చేసుకుంటున్నానండి. అప్పుడు మనకి నీట్గా వచ్చేస్తాయి. చూడండి, నీళ్లు ఎంత చిక్కగా గంజిలాగా మురికంతా ఇలా వచ్చేసింది. తర్వాత విడిగా ఒక్కొక్క మ్యాట్ని జాడించుకుంటున్నాను. ఒక్కొక్క మ్యాట్ని జాడించి చూపిస్తున్నాను చూడండి ఎంత మురికుందో. లెమన్ సాల్ట్ లేకపోతే పెద్ద సైజు ఒక నిమ్మకాయ రసాన్ని పిండండి, అది కూడా మనకి క్లీనింగ్కి బాగుంటుందండి. నిమ్మకాయలు ఒక్కొక్కసారి ఉన్నా లేకపోయినా అన్నట్లు నేను ఎప్పుడు అలా లెమన్ సాల్ట్ అయితే తెచ్చిపెట్టుకుంటాను, క్లీనింగ్కి బాగుంటుందని. మళ్ళీ ఇప్పుడు ఒక్కొక్క మ్యాట్ని ఈ విధంగా ఒక రెండు మూడు సార్లు విడివిడిగా జాడించుకున్నానండి. ఇంత కష్టం ఎందుకు, డోర్ మ్యాట్స్ వాషింగ్ మిషన్లో వేయొచ్చు కదా అని మీకు అనిపించవచ్చు. నేనైతే ఇంతవరకు వేయలేదండి. వాషింగ్ మిషన్ని నేను సుమారుగా పదిహేను సంవత్సరాల నుంచి వాడుతున్నానండి. అయినా సరే ఒక్కసారి కూడా నేను మ్యాట్లు అయితే మిషన్లో వేయలేదండి. ఎందుకో నాకు నచ్చదనమాట. ఇలా నాలాగే విడిగా ఉతుక్కునే వాళ్ళకైతే ఈ టిప్ బాగా నచ్చుతుందని షేర్ చేశాను. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్ చూద్దాం. వాషింగ్ మిషన్ డోర్స్ వచ్చేసి చూడండి, గ్లాస్ డోర్ ఈ విధంగా గారలాగా పడుతుందండి. చిన్నగా స్టార్ట్ అయిందనమాట. దీన్ని మనం ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకోకపోతే కనుక బాగా మురికి పట్టేసి డల్ అయిపోయి వాషింగ్ మిషన్ త్వరగా పాత పడిపోయిందేమో అన్నట్లు ఉంటుంది. దీన్ని నీట్గా క్లీన్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. మనకి కావాల్సింది పేస్ట్ అండి. పేస్ట్ని ఈ విధంగా గ్లాస్ పైన అప్లై చేయాలి. ఇలా పెట్టేసి ఒక క్లాత్ని తడిపి తీసుకుంటున్నాను. ఒక పాత క్లాత్ని నీళ్ళల్లో తడిపి శుభ్రంగా పిండి ఈ విధంగా రుద్ది క్లీన్ చేసుకోవాలండి. చాలా చక్కగా మనకి గ్లాస్ అయితే ఎంత నీట్గా వస్తుందో చూడండి. లైట్గా పట్టిన గార అలాగే మురికి ఏదైనా ఉన్నా కూడా ఈజీగా పోతుంది. ఇలా తడి క్లాత్తో రుద్ది క్లీన్ చేసుకున్న తర్వాత వెంటనే ఒక పొడి క్లాత్తో ఈ విధంగా తుడిచేస్తే గ్లాస్ చూస్తున్నారుగా ఎంత క్లీన్గా వచ్చిందో, చిన్న మచ్చ కూడా లేదండి, అంత బాగా క్లీన్ అయింది. ఇవాల్టి వీడియోలోని టిప్స్ ఇవేనండి. మీకు నచ్చాయనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.